బంగారం పండే భూములను అభివృద్ధి పేరుతో లాక్కుంటున్నారని గ్రీన్ఫీల్డ్ హైవే నిర్వాసిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తొలుత ఒప్పుకున్నంత మేర పరిహారం ఇవ్వడం లేదని హైవేలో భూములు కోల్పోతున్న బాధితులు ఆరోపిస్తున్నారు. ఎకరాకు ముప్పై ఐదు లక్షలు చెల్లిస్తేనే పొలాలు ఇస్తామంటూ తెగేసి చెబుతున్నారు. విజయవాడ నాగ్పూర్ గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోతున్న సాగుదారుల పరిస్థితి అయోమయంగా మారింది. హన్మకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పలు గ్రామాల గుండా జాతీయ రహదారి వెళ్తోంది. హైవే కోసం భూములు కోల్పోతున్న రైతులు ఐదేళ్లుగా వివిధ రూపాల్లో వ్యతిరేకిస్తూ నిరసనలు చేస్తూ వస్తున్నారు. కొద్దిమంది సరైన పరిహారం ఇవ్వడం లేదంటూ కోర్టును ఆశ్రయించారు. న్యాయస్థానం పరిధిలో ఉన్న భూములు మినహా మిగతా పొలాల్లో అధికారులు పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. చిన్న కమతాలు కలిగిన కర్షకులను సంప్రదింపులు చేసి పరిహారం అందించి ఒప్పిస్తున్నారు. కొద్దిమంది పరిహారం సొమ్ము నచ్చి భూములిచ్చారు. కాస్త ఎక్కువ ఎకరాలు కలిగిన రైతులు మాత్రం ఎకరాకు ముప్పై ఐదు లక్షలు ఇస్తేనే పనులు చేయిస్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పరిహారం తేల్చే వరకు హైవే పనులు సాగనివ్వమంటూ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఏడు ఎకరాల భూమి ఉంటే వాళ్ళకి వెళ్ళి ఒక కాలువ పోయింది. ఆ కాలువ కింద ఎకరం పోయింది. అప్పుడు ఏమి చేయలే, ఎక్కువ తక్కువ. ఇది నేషనల్ హైవే రోడ్ అని మళ్ళీ వేసిండ్రు. దాని కింద ఒక మూడు ఎకరాలు పోతుంది. ఏడు ఎకరాల భూమిలోకి వెళ్ళి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు పోతుంది. నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళకు కూడా ఏం లేదు ఆధారం. మేము దీని మీద బతుకుతాను. మా బతుకు లేకుంటే నోట్ల మన్ను పోస్తాను. ఒక లక్ష ఏమంటారు, పదిహేను లక్షలు అన్నారు, ఒకటి ఇరవై లక్షలు అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఒకరు ముప్పై అన్నారు, ఒకరు ముప్పై ఐదు అన్నారు. ముప్పై ఐదు అన్న వరకు రెండు ఎకరాల ఉన్నోడు ఆగిండు. ఐదు పది గుంటల్లో ఇచ్చిండ్రు. వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా వచ్చి కా కాస్తు మీద పడతారు, వాళ్ళు పని చేసుకుంటారు. మా సంగతి ఏంటంటే మీరు కూడా వీళ్ళు ఇదే రేటు కంటారు. ఏ రేటు చెప్పమంటే రేటు కూడా చెప్పలే సరిగా. ఎకరానికి ఇంత అనేది నిర్ణయం లేకుండా పోయింది. ఆఖరికి అడిగితే ముప్పై లక్షలు అన్నారు. మరి ముప్పై అంటే మేము ఇచ్చినాం కదా, మేము అన్ని ఆధార్ కార్డు నంబర్లు అవి ఇవి ఇచ్చినాం కదా, మరి మళ్ళీ ముప్పై అంటారు ఏందని మేము అడిగినాం. మేము అడిగితే లేదు ముప్పై కాడికి మేము డిక్లేర్ చేసినాం, ముప్పై కాడికి తీసుకుంది. తీసుకున్నదాన్ని ఏదో ఇప్పుడు ఇచ్చింది ఇది ఆడియో పన్ను ఇది మేము ఇస్తాను, తర్వాత కలెక్టర్ ఇస్తాడు అంటారు. మాకు ఇచ్చేది ఏదో కరెక్ట్ ముప్పై ముప్పై ఐదు అయినా మాకు కరెక్ట్ ఇవ్వాలని మేమంటే కరెక్ట్ ఇవ్వమంటారు. ఆడికి ఆపినాం, మాకు ఇబ్బందులు అవుతాయి. మరి మా బతికేంది, మేము ఎట్లా బతకాలి? మేము ఇప్పుడు నాలుగేళ్ళ మేము ఆపబట్టి ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంది. ఏం మారలేదు, ఎవరు మారలేదు, ఎవరు మా గురించి పట్టించుకునే నాదుడే లేరు.
గత ఐదు సంవత్సరాల నుంచి గ్రీన్ ఫీల్డ్ హైవే కోసం తిరగని రోడ్డు లేదు, తిరగని అధికారి దగ్గర లేదు. ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళాం, ప్రతి అధికారిని నిలదీసాం, ప్రతి గవర్నమెంట్ ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గరికి పోయినాం, అందరి దగ్గరికి వెళ్ళాము. మేము గ్రీన్ఫీల్డ్ హైవేకు వ్యతిరేకం కాదు, కాకపోతే మాకు బహిరంగ మార్కెట్ ప్రకారం ఎంత వాల్యూ ఉంటే అంత వాల్యూ ప్రకారం మాకు డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం. కానీ వీళ్ళు ఆర్డీఓ గారు వీళ్ళు వచ్చి ఏంది మీకు అంత రేటు ప్రకారం ఇవ్వము, మీకు ఐదు లక్షలు ఇస్తాము, ఎకరానికి నాలుగు లక్షలు ఇస్తాము అని అట్లా చేస్తున్నారు. చిన్న రైతులు రెండు గుంటలు మూడు గుంటలు పోయే రైతులు ఏం భయపెట్టించి మీకు ముప్పై ముప్పై లక్షలు ఇస్తాము మీరు ఇవ్వండి అంటే వాళ్ళు ఇచ్చారు, తొందరపడి ఇచ్చేశారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చినాక వాళ్ళు లేదు మేము ముప్పై లక్షలు ఇవ్వము, ముప్పై లక్షలు ఇస్తాము, ఇరవై ఐదు లక్షలు ఇస్తామని వాళ్ళ వాళ్ళ మీ వాళ్ళ మాట మీద వాళ్ళ క్లారిటీ లేదు. మాకు ఎకరం భూమి మీద మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి. మా తరతరాలు మా నా మా నాన్న ఎకరం భూమి నాకు ఇచ్చాడు, నేను నా కొడుకు అంటే తరతరాలుగా మా భూమి మీదనే మా మా జీవనం కొనసాగుతుంది. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ మార్కెట్ ఉన్న రేట్ ప్రకారం మాకు రేటు కట్టిస్తేనే మాత్రమే భూములు ఇస్తాం.
హైవే నిర్వాసిత రైతులకు మూడు దశల్లో పరిహారం అందిస్తామని పరకాల ఆర్డీఓ నారాయణ తెలిపారు. పరిహారం అందుకున్న రైతుల భూముల్లోనే పనులు చేస్తున్నట్లు పేర్కొన్నప్పటికీ కొందరు మాత్రం ఒప్పుకునేది లేదని తెగేసి చెబుతున్నారు. పరిహారం తేలాకే పనులు సాగించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ రైతులను నాశనం చేసుకుని పోవడం తప్ప రైతులు ఏమైనా అభివృద్ధి ఆలోచిస్తున్నారు ఎవరైనా? ఏ నాయకుడు ఆలోచిస్తలేడు, ఏ ప్రభుత్వం ఆలోచిస్తలేదు. అందరూ రైతులను ఆగ అన్యాయమే చేస్తున్నారు తప్ప రైతుల గురించి ఆలోచించే మానవుడు లేడు ఇప్పటి వరకు. మాకు పక్క పొంటి ఏ విధంగా పోతుందో ఆ విధంగా రేటు కట్టించి తీసుకుపోవాలని మేము అంటున్నాము. ఫైవ్ ఇయర్స్ అవుతుందండి మేము తిరగబట్టి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాము, ప్రతి నాయకుని దగ్గర తిరుగుతున్నాము. ఏ నాయకుడు, ఏ కలెక్టర్ ఆఫీసర్ ఎవరు పట్టించుకోవట్లేదు.
ఏరియాని బట్టి వాల్యుయేషన్ ప్రకారం బట్టి మేము కట్టిస్తా అన్నారు. దాన్ని కూడా మేము అగ్రి అయ్యాం. కానీ మాకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది మాకు ఒకే దఫాలు ఇస్తే మాత్రం మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం, మాకు కూడా వాళ్ళు సహకరించాలని మనం చేస్తున్నాం.
జేసీ గారు ఉండొచ్చు, ఆర్డీఓ సార్ గారు ఇవాళ ఉండొచ్చు, రేపు కూడా రేపు వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కానీ మాకు ఒక షూరిటీ అనేది మాకైతే ఏం లేదు ఇప్పటి వరకు అయితే. సో మాకు ఏదైనా కానీ మాకు వచ్చే అమౌంట్ ఒకటేసారి ఇస్తే మాకు అయిపోతుంది. వాళ్ళు వాళ్ళతో మాకైతే అవసరం లేదు. మాకు ఒక బాండ్ ప్రకారం అయినా కానీ దేనిలో కానీ మా మా అమౌంట్ మాకు వచ్చేటట్టు చూసి ఆ తర్వాతనే మాకు డ్రెడ్జింగ్ చేసుకోమని మా విజ్ఞప్తి.